ఫ్రెండ్స్, విద్యాశాఖ మంత్రి మృతి తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రాష్ట్రంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి రామ్దాస్ సోరెన్ ఢిల్లీ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. దీంతో ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. 62 ఏళ్ల వయసున్న ఆయన ఆగస్టు 2న తన నివాసంలో బాత్రూంలో కాలు జారి పడిపోయాడు. అయితే చికిత్స నిమిత్తం ముందుగా జంషెడ్పూర్లోని టాటా మోటార్స్ ఆసుపత్రికి తరలించగా బ్రెయిన్కు తీవ్రమైన గాయమైందని, మెదడులో రక్తం గడ్డకట్టిందని మెరుగైన ట్రీట్మెంట్ కోసం ఢిల్లీకి తరలించారు. దాదాపు 13 రోజులుగా లైఫ్ సపోర్టుపై ఉన్న ఆయన తుదిశ్వాస విడిచినట్లు వైద్యులు ప్రకటించారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ రామ్దాస్ మరణంపై తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. కాగా ఆగస్టు 16న ఆయన భౌతికాయాన్ని తన సొంత గ్రామం జంషెడ్పూర్కు తరలించనున్నారు. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా నా thank for watching friends.